Piku, Piku, Tuki Tuki Piku and Tuki. Piku and Tuki.
<laughs> చూడు టూకీ, ఉయ్యాల.
ఉయ్యాల.
అరే నువ్వు ఊగలేవు టూకీ, చాలా ఎత్తులో ఉంది.
ఉయ్యాల Piku.
టూకీ అడ్డులే, నీకు దెబ్బ తగులుతుంది.
అమ్మా ఉయ్యాల.
Piku, నువ్వొక్కడవే ఊగుతున్నావా? టూకీని కూడా కూర్చోబెట్టని.
నాన్నా, టూకీ ఉయ్యాల కూర్చోలేదు, బ్యాలెన్స్ చేసుకోవడం కష్టం అవుతుంది.
<laughs> అలాగా? అయితే సరే, నువ్వు టూకీని నీతో పాటు కూర్చోబెట్టుకుని ఊగు.
కానీ అది మరి.
Piku, ట్రై చెయ్యి.
Try try try.
సరే. చూడు చూడు, ఇప్పుడు నాకు చోటే లేదు. టూకీ, కొద్దిగా సైడ్కి జరుగు. చూడు, నేను చెప్పాను కదా చోటు లేదని.
ఓహో Piku, పద, ఈసారి ఇద్దరూ కూర్చోండి. Piku, టూకీని ఇలా పట్టుకో. ఇంకా టూకీ, నువ్వు ఇంకో చేత్తో ఉయ్యాలని పట్టుకో.
పట్టుకున్నా.
అంతే, బ్యాలెన్స్ అయిపోయింది. పదండి, పాపా ప్యారి ఇంకా నేను ఇద్దరం కలిసి మీ ఇద్దరు ఉయ్యాల ఊపుతాం.
ఆ, ఆ, ఆ.
Piku ఉయ్యాల, టూకీ జంపాలా.
<laughs>
Tuki, Tuki చూడు, అక్కడి నుంచి తాడు మాయమైంది. అమ్మా, అమ్మా చూడు, ఇక్కడ మాయ జరుగుతుంది.
మాయా.
<laughs> అరే, ఇది ఊసరవెల్లి.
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 ఊసరవెల్లి తన రంగుని మారుస్తుంది చూడు.
నేను కూడా ట్రై చేయనా?
Try try try.
కానీ దాని రంగు ఎలా మారుతుందమ్మా?
<laughs> ఊసరవెల్లికి రంగులు మార్చే శక్తి ఉంటుంది. రంగును మార్చి తన శత్రువు నుండి తప్పించుకుంటుంది.
వావ్, ఈ ఊసరవెల్లి చాలా బాగుంది కదా Tuki?
ఆ? ఆ? Tuki ఎక్కడికి వెళ్ళింది? Tuki, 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 Tuki.
Tuki, నువ్వు ఎక్కడున్నావు? Tuki, Tuki, Tuki.
Wow Tuki, ఊసరవెల్లిలాగా నువ్వు రంగు మార్చుకుంటున్నావా? <laughs>
ఉసురు ఉసురు వెళ్ళి.
బాయ్ బాయ్ పిల్లలు, నేను కొంచెం మష్రూమ్ తీసుకురావడానికి వెళ్తున్నాను.
Wow, mushroom.
Mushroom.
అవును, <laughs> సాయంత్రంలోపు వచ్చేస్తాను.
మేము కూడా రావా నాన్న, ప్లీజ్?
ఆ, అలాగే పదండి.
చాలా ఎండగా ఉంది.
ఎండ.
ఇలా చూడండి Piku Tuki, ఆర్కేడ్. అరే, త్వరగా రండి పిల్లలు, మనం సాయంత్రానికల్లా తిరిగి ఇంటికి చేరుకోవాలి.
ఇప్పుడు చాలా ఎండగా ఉంది నాన్న.
<laughs> ఓ, అదా సంగతి. అక్కడే ఆగండి, నేను ఇప్పుడే వస్తాను.
నాన్న ఇంకా రాలేదు.
నాన్న నాన్న.
ఇంత పెద్ద ఆకులా?
నాన్న ఆకులు.
అవును, వీటితో తయారవుతుంది మన ఎండ టోపీ. <laughs>
వావ్, ఎండ టోపీ.
టోకీ టోపీ.
ఇదిగో Tuki, నీ ఎండ టోపీ కూడా తయారైంది.
టోకీ టోపీ, నాన్న టోపీ.
సరే, నేను కూడా నా కోసం ఒకటి తయారు చేసుకుంటాను.
వావ్, ఎన్ని మష్రూమ్స్ ఉన్నాయి!
మష్ మష్.
నిదానంగా Piku Tuki, మష్రూమ్స్ చాలా నాజూగ్గా ఉంటాయి.
ఇప్పుడు వీటిని ఇంటికి ఎలా తీసుకువెళ్ళాలి?
ఎండ టోపీ ఒకటి, ఉపయోగాలు అనేకం.
Piku, చీకటి పడుతుందిగా, కొంచెం బయట ఆరేసిన తువాల తీసుకువస్తావా?
సరే అమ్మా.
తువ్వాల.
చూడు Tuki, లైట్ వెలుగుతుంది.
Light light.
నీ తలపైన మ్యాజిక్ లైట్ ఉంది Tuki. ఇప్పుడు చీకట్లో కూడా చూడగలం.
మ్యాజిక్.
మ్యాజిక్ లైట్ నా తలపైన కూడా రావా? వెనక్కి రా మ్యాజిక్ లైట్.
Piku, ఏం చేస్తున్నారు?
అమ్మా, ఒక మ్యాజిక్ లైట్ నా ముక్కు మీద కూర్చుంది, మళ్ళీ వెంటనే ఎగిరిపోయింది.
ఆ?
ఆ?
ఆ? అరే వా, ఇవి మినుగురులు. Tuki దేవకన్యలా మెరిసిపోతోంది.
ఆ.
Tuki దేవి మేమే దేవి.
నేను కూడా దేవకన్య అవ్వాలి.
పరి
నాన్న, మ్యాజిక్ లైట్ దూరంగా ఎగిరిపోతుంది.
<laughs> Piku, నీకు అసలైన మ్యాజిక్ చూడాలనుందా?
అసలైన మ్యాజిక్?
అవును, నాతో రండి. Left right left, left right left. పదండి, ఇప్పుడు అందరం రౌండ్గా పడుకుందాం. తలలు దగ్గర దగ్గరగా పెట్టండి.
భలే ఐడియా ఇది నాన్న ప్యారీ.
ఇప్పుడు నెమ్మదిగా మన చేతులు రెండూ చాపి చుట్టూ ఉన్న గడ్డిని ఊపండి.
మ్మ్.
నాన్న, ఈ మునుగురులు ఎంత అందంగా ఉన్నాయో! భూమిపైకొచ్చిన తారలా ఉన్నాయి.
భూమిపై తారలు.
నా ఓడ నడవడం మొదలుపెట్టింది ఓ తాడుపై. Hush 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 hush.
Bush.
Piku, స్నానం చేయి, తర్వాత మళ్ళీ ఆడుకో.
వస్తున్నానమ్మా. హుష్. ఇక ఓడ ఇంటి లోపలికి వెళ్ళింది.
ఈ టవల్ని తీసుకొని స్నానానికి వెళ్ళు.
ఓడని పట్టుకోవడానికి ఒక వల విసిరారు.
Tuki, టవల్.
హుష్ హుష్. పచ్చ పచ్చని ఆక్టోపస్.
ఆటో.
పచ్చ పచ్చని ఆక్టోపస్ చెప్తోంది ఇది స్నానం చేసే సమయమని. <laughs>
పరిగెత్తు. పరిగెత్తు.
ఇప్పుడు ఓడ స్నానం చేయడానికి వెళ్తుంది.
అరే, దారి లేదు. Tuki, ఇప్పుడు బాత్ టబ్ సముద్రంలోకి దూకాల్సిందే.
సముద్రం.
ఆ ఇప్పుడు Piku టూకి మేమే ఇంకా ఓడ ఒక పెద్ద అలతో పాటు సముద్రంలోకి దూకేశారు. <laughs>
ఇక మళ్ళీ అందరూ చకచకా స్నానం చేయసాగారు. కథ కంచికి మనం ఇంటికి.
<laughs>
ఆ?
నాన్నా, నాకు కూడా గొడుగు కావాలి.
గొడుగు గొడుగు.
Piku, మీకోసం ఈ రెయిన్ కోట్ ఉందిగా, అలాంటప్పుడు గొడుగుతో అవసరమేముంది?
సరే.
Left right left left right left. <laughs>
నాన్న, చూడు నీళ్ళు నా ముఖం మీద ఎలా పడుతున్నాయో. అందుకే అడిగాను నాకు గొడుగు కావాలని.
Piku, నా గొడుగు కిందకి వచ్చేయండి.
మీరందరూ ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
చాలా బాగుంది పాపా ప్యారి, మీరు ఇంత అడవిలో కూడా గొడుగుని వెతికి తెచ్చారు.
<laughs>
వావ్, ఇది చిన్న గొడుగైపోయింది.
అరే Piku, నీకు గొడుగు దొరికింది, కప్పవైపోయావా?
కానీ నేనేం అనలేదే.
ఆ? ఆ.
ఇక్కడ ఏమీ లేదే.
Tuki, నువ్వు కప్పలా శబ్దం చేస్తున్నావా? ఇదిగో, ఇది నీ ఫ్రెండ్ Tuki.
కప్ప.
నాన్న తెచ్చారు కొత్త గొడుగు, వెనకాలే వచ్చింది కప్ప గెంతుతూ.
Tuki, ఏ అంటే అంబులెన్స్. అమ్మ చెప్పింది ఆరోగ్యం బాలేని వాళ్ళని అంబులెన్స్ త్వరగా హాస్పిటల్కి చేరుస్తుందని.
అంబో.
పద, మనిద్దరం అంబులెన్స్ ఆట ఆడుకుందాం. నేను అంబులెన్స్ అవుతాను, నువ్వు అనారోగ్యంతో ఉన్నావు, సరేనా? అప్పుడు నేను నిన్ను వేగంగా హాస్పిటల్కి తీసుకెళ్తాను, సరేనా?
అనారోగ్యం.
ఆ, నువ్వు ఉండు Tuki. Tuki, నీకు జ్వరం వచ్చినట్టుంది, చాలా ఎక్కువ జ్వరం.
జ్వరం.
Tuki, పద త్వరగా ట్రాలీపై కూర్చో. నేనే నీ అంబులెన్స్ ని. ఫటాఫట్ నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను. వియ్యో, వియ్యో, వియ్యో. అంబులెన్స్ వస్తుంది. వియ్యో, వియ్యో, వియ్యో. అడ్డు తప్పకు, అంబులెన్స్ వస్తుంది.
ఆ? ఆ.
వియ్యో, వియ్యో,
Piku, ఇంత వేగంగా కాదు, జాగ్రత్త.
అంబో.
వియ్యో, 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 వియ్యో.
అరే Tuki, నువ్వు పడిపోయావు. తాడు గట్టిగా పట్టుకోలేదా?
ఆ, ఉమ్. నువ్వు చాలా వేగంగా పరిగెత్తావు Piku. అంబులెన్స్ జనాల్ని కాపాడుతుంది, గాయపడేలా చెయ్యదు.
సారీ అమ్మా.
ఉమ్.
సారీ Tuki, సారీ మేమే.
ఉమ్.
<laughs> నా చిట్టి అంబులెన్స్, నీ లైట్ వెలగని. కాస్త నిదానంగా వెళ్ళు, ఎవరికీ హాని కలిగించకు.
వీయూ వీయూ.
<laughs>
<laughs>